డ్యాన్స్ చెయ్యరమ్మా, చెయ్యరు.
సార్ వాళ్ళంతా వేరు,
ఏంటి ప్రొడ్యూసర్లు డబ్బులు ఇవ్వాలి, కలెక్షన్స్ తీసుకురావాలి, అది మా పని.
కానీ మేమందరం కోరుకుంటున్నాం మీరు ఒక స్టెప్ హీరోయిన్లతో కలిస్తే చూడాలి అని చెప్పి.
తర్వాత
ఓకే, సో ఎస్, మరి anil ravipudi గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. హ్యాట్రిక్ కొట్టబోతున్నారు.
తన కట్అవుట్ కానీ, తన పోలీస్ ఆఫీసర్గా తన గ్లామర్ కానీ, అలాగే పెర్ఫార్మెన్స్ కూడా చాలా చాలా మంచి యాక్ట్రెస్. తను కూడా ఈ సినిమాలో బ్యూటిఫుల్ పెర్ఫార్మెన్స్ చేసింది. అండ్ వాళ్ళిద్దరు కూడా నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. అండ్ అలాగే మా విక్టరీ వెంకటేష్ గారు. సో వెంకటేష్ గారి గురించి ఎన్నిసార్లు చెప్పినా ఒకటే మాట. సో మా వెంకీ మామ, మీ అందరికీ నచ్చే వెంకీ మామ. సో సినిమా కోసం ప్రాణం పెట్టేస్తారు. అండ్ ఆయన కెరీర్లో చాలా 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 గొప్ప పాత్రలు చేశారు. అండ్ ఖచ్చితంగా ఈ సినిమాలో ఈ పాత్ర చాలా డిఫరెంట్గా ఉండబోతుంది. చాలా అద్భుతంగా పెర్ఫామ్ చేశారు. అండ్ ఇందా చెప్పారు కదా, ప్రతి సినిమాకు ముందు టీజర్ ఉన్నట్టు ప్రతి మగాడి లైఫ్లో ఎక్కడో చోట లవర్ ఉంటుందని. సో ఇది చాలా ఉన్నాయి సినిమాలో. అండ్ అలాగే వెంకటేష్ గారిలో ఉన్న ఒక గొప్ప విషయం ఏంటంటే, అండ్ సినిమాకి పనిచేసేటప్పుడు ఎంత ఫ్రీడమ్ ఇస్తారో, సినిమా ప్రమోషన్స్లో కూడా మీరు చూశారు, ఆయన ఒక సినిమాకి ఎంత దూరం తీసుకెళ్ళాలి ప్రజల దగ్గరికి అనడానికి ఆయన ఎంతో ఎంకరేజ్ చేశారు. ఆయన కూడా పార్టిసిపేట్ చేశారు. ఇంకా రేపు నుంచి ఇంకా చాలా ఉన్నాయి. సో మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి ప్రమోషన్స్లో కూడా చాలా చాలా ఎనర్జెటిక్గా మీ అందరి ముందుకు వచ్చారు వెంకటేష్ గారు. Thank you so much. So and అలాగే సో వన్స్ అగైన్ టీం అందరికీ, అలాగే మా పిఆర్ టీమ్కి వంశీ శేఖర్కి అండ్ టీమ్ మనోజ్, డిజిటల్ మనోజ్ వాళ్ళకి, మా బాయ్స్ అందరికీ. సో మా ప్రమోషనల్ కంటెంట్ అంతా ఎప్పటికప్పుడు మాతో ఉండి ట్రావెల్ చేసిన అలాగే శ్రేయస్ మీడియాకి వాళ్ళకి అందరికీ thanks చెప్తున్నాను. అలాగే Sreemukhi lovely anchoring. And once again thank you, thank you Nizamabad ప్రజలందరికీ.
Thank you sir.
అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సంక్రాంతికి వస్తున్నాం జనవరి 14th, don't miss. Me family మొత్తం కట్టకట్టుకొని థియేటర్కి వచ్చేసేయండి. కడుపుబ్బా నవ్వించి మిమ్మల్ని బయటికి పంపుతాం. ఈ ఫెస్టివల్ మీకు మీ కుటుంబానికి మర్చిపోయే ఫెస్టివల్ అవుతుంది, నో డౌట్. జనవరి 14 సంక్రాంతికి వస్తున్నాం, don't miss. Thank you so much.
Sir, public demand మీద ఒక క్వశ్చన్ అడగమని అంటున్నారు, అడుగుతున్నాను, నాకు సంబంధం లేదు.
చెప్పండి.
మీరు ఇప్పటివరకు డైరెక్టర్గా చూసాము, సోషల్ మీడియాలో ట్వీట్స్ కానీ అవి ఇవి కానీ బాగా వైరల్ అవుతున్నాయి. anil ravipudi గారు హీరోగా ఎప్పుడు వస్తున్నారు?
సమస్య లేదు, జీవితంలో హీరోగా చేయను. నిజామాబాద్ ప్రజల సాక్షిగా చెప్తాను, చచ్చిన హీరోగా చేయను.
అయ్యో అయ్యో అయ్యో, అలాంటి మాటలొద్దు, ఏదో ఒక రోజు జరుగుద్ది.
Thank you.
హీరోగా చేయడు, నిజామాబాద్ ప్రజల సాక్షిగా యాక్టర్గా మట్టుకు చేస్తాడు.
ఎస్ ఎస్, అది కరెక్ట్.
అదే చెప్తున్నా, ఆర్టిస్ట్గా చేస్తా, బట్ హీరోగా చెయ్య.
హీరోగా కాదు, యా, అది మాకు కావాలి. Thank you so much sir. మరి ఇక